Maharashtra deputy CM Ajit Pawar విమాన ప్రమాదంలో చనిపోవడం వెనుక పెద్ద కుట్ర దాగి ఉందనే ప్రచారం కూడా జరుగుతోంది సార్. మరోవైపు రన్వేలో చిన్న ప్రాబ్లం ఉంది, దానివల్ల జరిగిందని కొంతమంది చెప్తూ ఉన్నారు. పొగమంచు కారణంగా జరిగి ఉండొచ్చని మరికొంతమంది అంచనా వేస్తూ ఉన్నారు. మరికొంతమంది చెబుతూ ఉన్నది ఏంటంటే అజిత్ పవార్ మరణం వెనుక పెద్ద కుట్ర దాగి ఉంది అని చెప్పేసి. అటువంటి అవకాశాలు ఉన్నాయంటారా?
ఇప్పుడు ప్రతి మరణం వెనక అసహజ మరణం, అన్నేచురల్ డెత్ ఎప్పుడు జరిగినా ఈ మిస్టరీ థియరీలు వస్తూనే ఉంటాయి.
సార్
ఇవాళ కొత్త కాదు కదా. లాల్ బహదూర్ శాస్త్రి మరణం పైన ఇప్పటికీ రకరకాల చర్చలు, మిస్టరీ.
మిస్టరీ అంటున్నారు,
సుభాష్ చంద్రబోస్ మరణం వెనక మిస్టరీ.
మిస్టరీ,
అలాగే మీకు Homi J Bhabha, అంటే ఇందులో ఏది నిజమో ఏది అబద్ధమో ఎవరికీ తెలియదు, కానీ ఈ చర్చ జరుగుతూనే ఉంటుంది.
Homi J Bhabha. Yes
సంజయ్ గాంధీ చనిపోయినప్పుడు విమాన ప్రమాదంలో ఇదే చర్చ జరిగింది.
yes
so తర్వాత మీకు వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత అయితే రిలయన్స్ పైన దాడులు కూడా జరిగాయి.
yes
Reliance petrol బంక్ల పైన వీటిపైన దాడులు కూడా జరిగాయి. దీని వెనకాల రిలయన్స్ ఉంది. కారణం ఏంటంటే కేజీ బేసిన్లో ఆ రిలయన్స్ ఇంట్రెస్ట్లను రాజశేఖర రెడ్డి అపోజ్ చేశాడని చెప్పి అబద్ధ పెద్ద ప్రచారం జరిగింది. సో రిలయన్స్ పెట్రోల్ బంక్ల పైన అటాక్స్ కూడా జరిగింది. సో ఇలా మీకు ఈ ఒక అసహజ మరణం, అన్నేచురల్ డెత్ జరిగినప్పుడల్లా ఈ రకమైన వాదనలు వస్తూనే ఉంటాయి. సో అవి ఏవి ఇందులో అత్యధికం నిలబడ్డవేవి కావు. సో అందువల్ల మనము అజిత్ పవార్ను ఈ మరణం, ఈ యాక్సిడెంట్ వెనకాల ఏ రకమైన కుట్ర లేదని రాష్ట్ర ప్రభుత్వం చెప్పడమే కాదు, అజిత్ పవార్ ఫ్యామిలీ కూడా చెప్పింది, ఇలాంటి నమ్మకండి, ఇలాంటి నమ్మకండి, ఇది అబద్ధాలు అని చెప్పి Ajit Pawar family కూడా మీకు స్పష్టంగా చెప్పింది.
Sharad Pawar చెప్పారు కదా sir. Yes yes
అందువల్ల ఫ్యామిలీకే లేదు అనుమానాలు, మనకు కాదు.
yes
అయితే ఈ సోషల్ మీడియా నార్మల్గా ఇది ఇప్పుడు నేను ఇప్పుడు సంజయ్ గాంధీ చనిపోయింది 1980లో అనుకుంటా, నాకు గుర్తు. నేను 79, 80 ఆ ప్రాంతం నేను ఇంటర్మీడియట్ అయిపోయి ఎంసెట్ కోచింగ్ గుంటూరులో ఉన్నాను. రవి కళాశాలలో ఎంసెట్ కోచింగ్ తీసుకుంటున్న సమయం నాకు గుర్తు. సో అంటే బహుశా 1970, 80, అరౌండ్ 80 అనుకుంటాను. సో ఆ టైంలో ఇంకా సోషల్ మీడియా కాదు, మీడియానే లేదు. సో ఆ టైంలోనే పెద్ద ఎత్తున సంజయ్ గాంధీ మృతి వెనకాల ఎవరన్నా ఉన్నారు అని చెప్పి చర్చ జరిపారు.
June 23, 1980 sir. Yes
80 అని నేను నాకు అందుకే గుర్తు, నేను కరెక్ట్ ఇయర్ గుర్తులేదు కానీ నేను ఎంసెట్ కోచింగ్ కోసం ప్రిపరేషన్లో ఉన్నాను.
sir.
So ఆ ప్రిపరేషన్లో ఉన్న సమయంలో ఈ వార్త వచ్చింది అప్పుడు గుంటూరులో ఉన్నప్పుడు. సో అందువల్ల మీకు సాయంత్రం ఈవినింగ్ ప్రత్యేకంగా పేపర్ ఎడిషన్ ఇస్తే ప్రింట్ చేసి ఈవినింగ్ పేపర్ కూడా కొన్ని చదివాను నేను, నాకు అలా గుర్తు. సో అందువల్ల మీకు అప్పుడు మీడియా లేదు, సోషల్ మీడియా లేదు. అలాంటి టైంలోనే ఈ రకమైన ప్రచారాలు జరిగాయి. ఇప్పుడు అవుతాయి ఇక. ఇప్పుడు సోషల్ మీడియాలో ఏంటి, ఈ బేస్లెస్ ఫేక్ న్యూస్ అంటానే. నేను చాలాసార్లు చెప్పాను, ఫేక్ న్యూస్ అనకూడదు. ఎందుకంటే ఫేక్ అయితే అది న్యూస్ కాదు, న్యూస్ అయితే ఫేక్ కాదు. If it is fake, it can't be news. If it is news, it is not fake. కానీ ఇది ఫేక్ న్యూస్ అని అంటాం మనం. అది ఆ ఫేక్ న్యూస్ మీకు MIT study కూడా, మాసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ వాళ్ళ స్టడీ ఉంది. ఈ fake news travel much faster, much deeper అని. అంటే చాలా వేగంగా చాలా ఎక్కువ మందికి వెళ్ళిపోతూ ఉంటాయి. హ్యూమన్ టెండెన్సీ కూడా ఏంటంటే we love suspense, we love mystery. మనం జనరల్గా చూడండి, మీరు ప్లేన్ సినిమా చూడరు, సస్పెన్స్ ఉన్న సినిమా, సస్పెన్స్ థ్రిల్లర్ అని అడ్వర్టైజ్ కూడా చేసుకుంటారు. సో మిస్టరీ ఉందంటే జనం ఆసక్తిగా చూస్తారు. So people human psychology, mystery, suspense, secrecy, surprise వీటికి ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉంటాయి మీకు. అందువల్ల the human nature మీకు, that's a part of human character అది. సో అందువల్ల ఆ హ్యూమన్ సైకాలజీ రీత్యా కూడా ఈ సోషల్ మీడియాలో కథనాలు వస్తుంటాయి. ఇది మొదటి రీజన్ ఇలాంటి కథనాలు రావటానికి. రెండవ రీజన్ ఏంటంటే అన్ఎక్స్ప్లెయిన్డ్ రీజన్స్ ఉన్నప్పుడు, అంటే when physics ends, when science ends, imagination begins అంటారే. అంటే శాస్త్రం ఆగిపోయినప్పుడు, విజ్ఞానం ఆగిపోయినప్పుడు ఊహ మొదలవుతుంది. సో ఎప్పుడైనా ఇలాంటి యాక్సిడెంట్ జరిగినప్పుడు అన్ఎక్స్ప్లెయిన్డ్ రీజన్స్ అంటే పర్టికులర్గా ఫలానా రీజన్ అని తెలియదు, అన్నేచురల్ డెత్. ఇప్పుడు మీరే అన్నారు విమాన ప్రమాదం ఫాగ్ వల్ల పొగ మంచు వల్ల జరిగిందా, ఏ రన్వేలో ప్రాబ్లం ఉందా, లేకుంటే మీకు విమానంలో ప్రాబ్లం ఉందా, ఆ విమానానికి సర్టిఫికేట్ ఆడిట్ అంటే ఫ్లయింగ్ ఆడిట్ సరిగా జరిగిందా. సో ఈ రకమైనటువంటి మీకు రాజశేఖర రెడ్డి మరణించినప్పుడు కూడా ఇదే వచ్చింది చూడండి. వాతావరణం బాగలేదు అన్నా కూడా రాజశేఖర రెడ్డి ప్రయాణం చేశాడు, ఇలాంటివన్నీ. సో అందువల్ల ఈ అన్ఎక్స్ప్లెయిన్డ్ రీజన్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే people invent reasons when there is no clear reason. అంటే స్పష్టమైన కారణం తెలియనప్పుడు ఊహాజనిత కారణాలు పుట్టుకొస్తాయి. ఇది రెండవ రీజన్. మూడో రీజన్ ఏంటి అంటే పొలిటికల్ థీరీస్ ఉంటాయి, పొలిటికల్ ఇంట్రెస్ట్ ఉంటాయి, పొలిటికల్ కాన్స్పిరసీ థీరీస్. ఇప్పుడు అది రాజశేఖర్ రెడ్డి మరణం వెనకాల ఫలానా పారిశ్రామిక సంస్థ ఉంది అని చెప్పడము, ఇవన్నీ కూడా politically motivated propaganda. So Sanjay Gandhi మరణం వెనకాల ఎవరో ఉన్నారు, లాల్ బహదూర్ శాస్త్రి మరణం వెనక ఎవరో ఉన్నారు. These are all political instruments of political propaganda. ఇప్పుడు అజిత్ పవార్ను ఎవరు చంపుంటారు అనేది థీరీస్ బిల్డ్ చేస్తానికి కూడా చేస్తుంటారు. బట్ అజిత్ పవార్కు చంపాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది, ఎందుకు చంపుతారు? సో అందువల్ల there is no basis. కానీ ఈ వెస్టెడ్ పొలిటికల్ ఇంట్రెస్ట్ ఉంటాయి. ఆ వెస్టెడ్ పొలిటికల్ ఇంట్రెస్ట్లు కూడా ఈ రకమైన కాన్స్పిరసీ థీరీస్, కుట్ర సిద్ధాంతాల్ని మీరు ప్రజెంట్ చేస్తూ ఉంటారు. ఇది మూడోది. నాలుగోది ఏంటంటే సెలబిలిటీ సిండ్రోమ్. అంటే ఇలాంటి వార్తలు ఎక్కువ మంది చూస్తారు కనుక క్వశ్చన్ మార్కులు పెట్టి, థంబ్నైల్స్ పెట్టి మీకు జనానికి చెప్తూ ఉంటారు. ఇప్పుడు అందుకే ఆ జనానికి ఎలా ఇది నిజం కాదు అని చెప్పడానికి కూడా మనం కూడా థంబ్నైల్ పెట్టి చూపెట్టాల్సి ఉంటుంది. కుట్ర జరిగిందా అని క్వశ్చన్ మార్క్ వేస్తే జరిగిందా లేదా చూస్తారు, కుట్ర జరగలేదు అంటే చూడడు. సో జరిగిందా అని కానీ కుట్ర అని క్వశ్చన్ మార్క్ ఉందనుకో చూస్తారు, చూసినప్పుడు దాన్ని కుట్ర జరగలేదని మనం చెప్పచ్చు. సో అందువల్ల ఈ రకంగా రకరకాల రీజన్స్ రీత్యా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు people try to multiply this information. So ఇప్పుడు మీకు ఇది జర్నలిజంలో the fundamental, when a dog bites a man it is not news, when a man bites dog it is news అని జర్నలిజం క్లాసుల్లో మొదట్లో చెప్తారు. మనిషిని కుక్క కరిస్తే వార్త కాదు, కుక్కను మనిషి కరిస్తే వార్త అని. అందువల్ల అజిత్ పవార్ది సహజ ప్రమాదము, it's a natural accident, it's generally an accident అంటే న్యూస్ ఏముంది? సో న్యూస్ ఏంటి? దీని వెనకాల కుట్ర ఉందా, కుట్ర సిద్ధాంతం ఉందా అంటే అది న్యూస్ అవుతుంది. సో అందువల్ల న్యూస్కు చూసేటువంటి పద్ధతిలోనే ఈ కుకింగ్ అంటే వడ్డీ మండి వార్చేటువంటి వార్తల వ్యవస్థ ఏర్పడుతూ ఉంటుంది. సో అందులో ఇప్పుడు మనది అన్రెగ్యులేటెడ్ ఫ్లో ఆఫ్ ఇన్ఫర్మేషన్ కదా. ఇప్పుడు సోషల్ మీడియా ఏజ్లో, డిజిటల్ మీడియా ఏజ్లో వెరిఫైడ్ ఇన్ఫర్మేషన్ అనేది లేదు. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వరకు కాస్తన్న వెరిఫైడ్ ఇన్ఫర్మేషన్, అందులో కూడా తప్పులు వచ్చేవి, కానీ అందులో కాస్త గేట్ కీపింగ్ కాన్సెప్ట్ అంటారు కమ్యూనికేషన్ థియరీలో. కర్ట్ లెవిన్ అనే అతను ఈ కాన్సెప్ట్ ప్రవేశపెట్టాడు, గేట్ కీపింగ్ అని. అంటే the desk is the gate keeper, journalist the gate keeper. అంటే ఒక రిపోర్టర్ వార్త తెచ్చాక అది సబ్మిట్ చేశాక it passes through the desk. So వివిధ స్టేజ్ల్లో అది గేట్ కీపింగ్ అవుతుంది. అంటే ఒక సబ్ ఎడిటర్ చూస్తాడు, ఒక చీఫ్ సబ్ ఎడిటర్ చూస్తాడు, న్యూస్ ఎడిటర్ చూస్తాడు, కొన్నిసార్లు కొన్ని వార్తలు ఎడిటర్ చూస్తాడు. దీనివల్ల ఏమవుతుందంటే తప్పులు సెట్ అవుతాయి. ఇప్పుడు అలా లేదు కదా, ఇన్స్టాంటేనియస్ జర్నలిజం మారిపోయింది. ఒకప్పుడు సమయం ఉండేది, ప్రింట్ వర్షంలో ఒక పొద్దున 8 గంటలకు యాక్సిడెంట్ జరిగింది, సాయంత్రం వరకు దాని న్యూస్ నైట్ 9, 10, 11 వరకు కూడా ఆ వార్త ఎవాల్వ్ అవుతున్నప్పుడు కరెక్ట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ రకమైన క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ఫంక్షన్ పోయింది. సో న్యూస్కు వెరిఫికేషన్ సిస్టమ్ అనేది కొలాప్స్ అయిపోయింది. డిజిటల్ మీడియా యుగంలో ఎవరు జర్నలిస్టు? ఎవడైనా జర్నలిస్టే. అసలు జర్నలిస్టే కావాల్సిన అవసరం లేదు కదా. నీకు తెలిసింది, నీకు తోచింది, నువ్వు ఊహించింది, నువ్వు అనుకున్నది, నువ్వు కలగన్నది కూడా ఫేస్బుక్లో పెడితే అది న్యూస్గా వైరల్ అవుతుంది. అందువల్ల ఈ వైరాలిటీ అనే ట్రెండ్ ఎప్పుడైతే మొదలైందో ఈ రకమైనటువంటి అంటే లేనివి ఉన్నట్టుగా చెప్తే కూడా వైరల్ అవుతాయి. వాస్తవాలు వైరల్ కావు. మీరు వైరాలిటీ యొక్క స్వభావం చూడండి. Just study what goes viral. If you study what goes viral, it's an interesting phenomenon. జనరల్గా ఏది వైరల్ అవుతుంది అని కనుక చూస్తే ఇలాంటి ఎక్కువ వైరల్ అవుతాయి. అందువల్ల వైరాలిటీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ యొక్క క్యారెక్టర్, ఇన్ఫర్మేషన్ ఫ్లోలో ఉండే వైరాలిటీ అనే ఫినామినన్ యొక్క క్యారెక్టర్ రీత్యా కూడా ఈ రకమైన వార్తలు చక్కర్లు కొడుతూ ఉంటాయి. But we have to clear. The హిందూలో page 1లో ఉంది చూడండి మీరు. సో ఎలాంటి కుట్ర లేదు, దీన్ని అనవసరంగా పొలిటికల్ చేయకండి అని రాష్ట్ర ప్రభుత్వమే కాదు, అజిత్ పవార్ కుటుంబం కూడా అపీల్ చేసింది.